ఎకరాల యూనివర్సిటీ, 400 ఎకరాల యూనివర్సిటీ భూమిని వేలం వేయొద్దు, యూనివర్సిటీ భూమిని వేలం వేయొద్దు, యూనివర్సిటీ భూమిని ఖండించండి. విద్యార్థి నాయకుల అక్రమ అరెస్టుని, విద్యార్థి నాయకుల అక్రమ అరెస్టుని, CPM నాయకుల అక్రమ అరెస్టుని, జైల్లో పెట్టిన విద్యార్థులను వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. రిజిస్ట్రేషన్ చేయాలి 400 ఎకరాల భూమిని, 400 ఎకరాల యూనివర్సిటీ భూమిని వేలం వేయొద్దు, యూనివర్సిటీ భూమిని ఖండించండి. విద్యార్థుల అక్రమ అరెస్టుని, విద్యార్థుల అక్రమ అరెస్టుని విడుదల చేయాలి. భూమిని. జిందాబాద్, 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 జిందాబాద్. అక్రమ అరెస్టును, జైల్లో పెట్టే విద్యార్థుల్ని వెంటనే, జైల్లో పెట్టే విద్యార్థుల్ని వెంటనే, జైల్లో పెట్టిన విద్యార్థుల్ని వెంటనే రిజిస్ట్రేషన్ చేయాలి 400 ఎకరాల యూనివర్సిటీ భూమిని. వారికి సంఘీభావంగా CPM పార్టీ నాయకులు సానుభూతిగా వెళ్ళి నిరసన కార్యక్రమంలో పాల్గొంటే అటు విద్యార్థి నాయకుల్ని ఇటు CPM పార్టీ నాయకులని అక్రమంగా అరెస్టు చేసి, అదేవిధంగా ఇతర వామపక్ష పార్టీ నాయకుల్ని కూడా హౌస్ అరెస్టులు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరిని, తన విధానాన్ని ఏ పద్ధతిలో ఉందో మనం రోజువారీ పేపర్లో చూస్తూనే ఉన్నాం. దానికి నిరసనగా ఈరోజు CPM పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు మన గార్ల నెహ్రూ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం. దీన్ని ఉద్దేశించి CPM పార్టీ మండల కార్యదర్శి అలవాల సత్యవతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వంలో ఉంటూ 400 ఎకరాల సెంట్రల్ యూనివర్సిటీ భూమిని రాత్రి రాత్రే బుల్డోజర్లను పంపించి చదును చేసి దాన్ని వేలంపాటకి పెట్టాలనే ఒక దుర్బుద్ధితోటి ఈరోజు ప్రభుత్వం అక్కడికి పంపించడం జరిగింది. దాన్ని అక్కడ చదువుకునే విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు, పార్టీలు కూడా వ్యతిరేకిస్తూ విద్యార్థులు మా భూములు, మా యూనివర్సిటీ భూములు మాకే ఉండాలి, ఇక్కడ భవిష్యత్తు తరాలకి ఆ భూమి ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళని అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పంపించి ఆడపిల్లలను కూడా చూడకుండా 6 తర్వాత జైల్లో ఉంచి బట్టలు చింపుకుంటూ వాళ్ళని రోడ్ల మీద ఈడ్చుకుంటూ అరెస్టు చేసి జైళ్ళల్లో పెట్టారు. దాని మద్దతుగా ఈరోజు ప్రజా సంఘాల నాయకులు, ఆ పార్టీ నాయకులందరూ కూడా మద్దతుగా ఈరోజు మేము నిరసన కార్యక్రమం నిన్న చలో హైదరాబాద్ కార్యక్రమంలో కూడా వెళ్ళాలని వాళ్ళకు మద్దతుగా వెళ్ళాలంటే ఇక్కడ అరెస్టు చేయడం జరిగింది. వారి మద్దతుగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. యూనివర్సిటీకి కేటాయించిన 400 భూమిని యూనివర్సిటీకి మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాలి, లేకపోతే రాబోయే కాలంలో విద్యార్థి నాయకులు చేయబోయే ఉద్యమాలకు, పార్టీ నాయకులు చేయబోయే ఉద్యమాలకు మేము మద్దతుగా ఉంటామని తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ముందు తరాలకు చదువుకు ఈ రోజున భట్టి విక్రమార్క గారు కూడా అదే కాలేజీలో చదువుకొని ఈరోజు మళ్ళీ ఆ భూమిని లాక్కునే విధంగా ఈరోజు ప్రభుత్వాలు అనుసరించడం సరైన పద్ధతి కాదు. పిల్లలు చదువుకునే యూనివర్సిటీలకి ఎక్కువ అవకాశాలు కల్పించాల్సింది పోయి ఈరోజు ఆ భూముల్ని గుంజుకొని వేలం పాటకు పెట్టి వేల కోట్ల డబ్బుల్ని స్వాధీనపరచుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఈరోజు ఉంటా ఉన్నాయి. అందుకోసం అక్కడ చేస్తున్న విద్యార్థి నాయకులకు మేము మద్దతుగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆ యూనివర్సిటీ ఉన్న 400 ఎకరాలని రిజిస్ట్రేషన్ చేయకపోతే భవిష్యత్తులో కూడా మేము ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
Audio Jungle.